శ్రీ సత్యసాయి జిల్లా గాండ్లపెంటలో జనసేన పార్టీ మండల కన్వీనర్ రవీంద్ర నాయక్ సమక్షంలో పలు గ్రామాలకు చెందిన యువకులు పార్టీలో చేరారు. వీరందరికీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరిన గాజుల నరసయ్య కుమార్తె సత్యవతి వచ్చి భైరవను కలిశారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి చేరామని సత్యవతి తెలిపారు.
కదిరి జనసేన పార్టీలోకి మాజీ స్వాతంత్ర సమర యోధులు శ్రీ గాజుల నర్సయ్య గారి కుమార్తె సత్యవతి గారు పార్టీలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరడం జరిగింది. ఆమె ఇంతకుముందు అంగన్వాడీ వర్కర్గా చుట్టుపక్కల గ్రామాలలో ఆమె వర్క్ చేసిన విధానం కానీ, ఆమె అక్కడి ప్రజలతో మమేకమైన విధానం కానీ చాలా బాగా మాకు కూడా నచ్చినాయి. మాకు చిన్నప్పటి నుంచి అక్కగారు అంటే మాకు చాలా అభిమానం. కాబట్టి ఈరోజు మా కదిరి జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి ఆమెను మా జనసేన కుటుంబ సభ్యులమంతా సాదరంగా స్వాగతిస్తున్నాం. ఆమెకు మా పార్టీ తరఫున ఎటువంటి సహాయ సహకారాలైనా మేము అందిస్తాం. అలాగే ఆమె కదిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని సందర్శించి, ఎందుకంటే మహిళలను మా పార్టీ వైపు మొగ్గు చూపేలాగా.
నేను జనసేన పార్టీలో జాయిన్ అయినాను. అధ్యక్షుల పార్టీ జనసేన పార్టీ అధ్యక్షుల వారి దగ్గర నేను ఈరోజు ఇక్కడ రావడానికి కారణము, ఇక్కడ పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారు వాళ్ళు దగ్గర వచ్చి గౌరవపూర్వకంగా కలిసినాను. వాళ్ళు సన్మానం కూడా చేశారు. ఇంకా ఐదు మండలాల జనసేన పార్టీ కన్వీనర్లు కూడా కలిశారు. మరియు నేను పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరినాను. పార్టీ అభివృద్ధికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
మన పవన్ కళ్యాణ్ నాయకుడు, జనసేన పార్టీ నాయకుడు, జనసేన పార్టీ అధినాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి ఆయన సిద్ధాంతాలను స్పందించి ఆమె ఆమె ఆమెతో పాటు అనుచరులు మన పవన్ కళ్యాణ్ దగ్గర పార్టీలో చేరి గౌరవప్రదంగా ఇక్కడ ఇన్ఛార్జ్ గారిని మరియు మండల కన్వీనర్ని నన్ను అందరినీ కలిసి పార్టీ యొక్క విశేషం తెలుసుకుని పార్టీకి ఎలా స్పందించాలో, పార్టీని ఎట్లా ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో కలుసుకొని అందరూ అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి అందరినీ కలసడం జరిగింది. ఆమెకు మేము కూడా తగిన సూచనలు ఇచ్చి ఆమెకు పార్టీని బలోపేతంగా కదిరి పంచాయతీలు కానీ, కదిరి తాలూకాలు కానీ, కదిరి నియోజకవర్గంలో కానీ పార్టీని బలోపేతం చేసి పార్టీలోకి మహిళలు కానీ ఇతర యువకులను కానీ అందరినీ పార్టీలకు సాధారణంగా ఆహ్వానించి వాళ్ళందరినీ పార్టీలకు చేర్పించి మన పవన్ కళ్యాణ్ నాయకుడు, జనసేన పార్టీ నాయకుడు, జనసేన పార్టీ అధినాయకుడు.